సీతానగరం మండల ప్రజల యొక్క 4 దశాబ్దాల కల, ఒక స్వప్నం. ఈ ప్రాంతానికి రాజమండ్రి నుంచి సీతానగరానికి 4 లేన్ల రహదారి విస్తరణ జరిగినప్పుడు రాజమండ్రిలోనే నివాసం ఉండక్కర్లేదు, ఇక్కడ సీతానగరంలో ఉన్న రాజమండ్రిలోనే ఉన్నట్టు ఉంటుంది. ప్రతి చిన్న పనికి పావు గంటలో రాజమండ్రి వెళ్ళేటువంటి సౌకర్యం కలుగుతున్నటువంటి ప్రజల కలల్ని సాకారం చేయటానికి ఎంతో కష్టపడి, ఎంతో ప్రయాసపడి, ఎన్నో ప్రయత్నాలు చేసి మన ప్రీతమ నాయకుడు, మాజీ శాసనసభ్యుడు Jakkampudi Raja గారు ఒక స్వప్నంలా ఈ రహదారిని శాంక్షన్ చేసి పనులు మొదలెట్టించి అనేక ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా చాలా వరకు అంటే ఇటు బొబ్బలంక నుంచి రౌదాపురం వరకు పని పూర్తి చేయటం జరిగింది. అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్లు రోడ్డుని మీరు వేయలేరా అని ప్రశ్నిస్తున్నాం. ఈవేళ నిరసన తెలియజేస్తున్నారు. మీరు కేసులు పెట్టొచ్చు, పోలీసులు పెట్టి లాఠీలతో కొట్టొచ్చు, నిర్బంధించవచ్చు, రోడ్డు వేయొచ్చు 30 అడుగులు. కానీ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఓ కూటమి నాయకులారా, ఈ 30 అడుగుల రోడ్లు మీరు అధికారం ఉంది కాబట్టి బలప్రయోగంతో వేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారు ఈ మండల ప్రజల దృష్టిలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, వైసీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రోజు కూడా అభివృద్ధిని అడ్డుకోవటానికి ఏ విధమైనటువంటి పనిని చేపట్టరు.